కొంతమంది ఉండాల్సిన చోటన ఉండకుండా మారుతూ ఉంటారండి. వాళ్ళకి ఒకే చోట ఉండడం అంటే ఉండడం అంటే ఇష్టం ఉండదు. రకరకాల చోట్లకి వెళ్ళాలని వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఒక ఒక వ్యక్తి ఉన్నాడండి బైబిల్లో, అహీతోపెలు అని. అతడు మొన్నటి దాకా దావీదు దగ్గర ఉన్న వ్యక్తి. దావీదు దగ్గర ఉన్న వ్యక్తి ఇప్పుడు సడన్గా ఎటువైపు వెళ్ళాడంటే అబ్షాలోము వైపు వెళ్ళాడు. అబ్షాలోము అబ్షాలోము ఎలాంటి వాడంటే దావీదు తన తండ్రి మీద కుట్ర చేసిన వాడు, చంపాలనుకునేవాడు, దుష్టుడు. ఇలాంటి ఇలాంటి వ్యక్తి దగ్గర ఉంటున్నాడు ఇప్పుడు. అంటే మనటి దాకా ఆత్మీయతలో ఉన్న వ్యక్తి, మనటి దాకా ప్రార్థనలో ఉన్న వ్యక్తి, మనటి దాకా ప్రార్థన చేసే మనిషి దగ్గర ఉన్న వ్యక్తి, దేవుడు దేవుడు తోడు కలిగిన వ్యక్తి దగ్గర ఉన్న వ్యక్తి ఇప్పుడు ఒక లోక లోకానుసారమైన వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోయాడు. తన మనసు ఒక చో తనని తనని దైవికమైన వ్యక్తి దగ్గర ఉండ ఉండకుండా దైవానుసారమైన లేని వ్యక్తి వైపు వెళ్ళిపోయాడు. దేవుని ప్రియులారా, నీవు కూడా మనం ఆత్మీయ ఆత్మీయ ఆత్మ ఆత్మీయ సంఘంలో ఉండాలి కానీ దుష్ట సంఘంలోకి వెళ్ళకూడదు. దావీదు దావీదుతో ఉన్న సైన్యము, దావీదుతో ఉన్న సమూహం అంతా కూడా ఆత్మీయ సంఘంగా మనం పిలుస్తూ కనబడుతుంది. వాళ్ళందరూ ఆ ప్రార్థన పరులుగా కనబడుతుంది. వాళ్ళందరూ దేవుడు కలిగిన వారుగా కనబడుతున్నారు. అబ్షాలోముతో ఉన్న ప్రజలు, ఆ యొక్క జనులు కావచ్చు, వాళ్ళ సమూహం కావచ్చు, అంతా కూడా దుష్ట సంఘముగా కనబడుతున్నారు. ఎందుకు అబ్ష అహీతోపెలు అనే వ్యక్తి అహీతోపెలు అనే వ్యక్తి అబ్షాలోము వైపు ఎందుకు వెళ్ళాడు వెళ్ళాడు? కొందరికి కొందరికి ఒక వ్యక్తి తాను ఎలాంటి వాడో ఎలాంటి వాడో తనలాగే చోటును కూడా సెలెక్ట్ చేసుకుంటాడు. అంటే తన తన వ్యక్తిత్వం ఎలాంటిదో, తన ప్రవర్తన ఎలాంటిదో, తన మనసు ఎలాంటిదో, తను ఎలాగా ఉంటాడో అలాగే ఒక ప్లేస్ను కూడా సెలెక్ట్ చేసుకుంటాడు, మనుషులను కూడా సెలెక్ట్ చేసుకుంటాడు. వాళ్ళతో ఉండాలి, ఆ చోటు నేను ఉండాలని అనుకుంటాడండి. అలా అనుకున్న వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. దేవుని ప్రియులారా, దేవుడు ఎలా ఉన్నారో, వాక్యం ఎలా ఉంటుందో, అలాంటి ఆ వాక్యం ఎలా ఉంటుందో, దేవుడు ఎలా ఉంటున్నాడో, ఆ ఆత్మీయత ఎలా ఉంటుందో అనే విషయాలు చూసుకొని మనం అక్కడ ఉండాలి. కానీ ఆ మనం మన భక్తిహీనత ఎక్కడ ఉందో, దుష్టత్వం ఎక్కడ ఉన్నదో, అల్లరి చేష్టలు ఎక్కడ ఉన్నాయో, తిరుగుబాటు ఎక్కడ ఉన్నదో, గర్వం ఎక్కడ ఉన్నదో, ఇలాంటి ఉన్న ఇలాంటి ఉన్న సంఘంలోకి మనం, ఇలాంటి దుష్ట సంఘంలోకి మనం ఏమాత్రం వెళ్ళకూడదు. అంటే అబద్ధ బోధకులు కావచ్చు, ఆ నామకార్థమైన భక్తి చేసే వారి దగ్గర కావచ్చు, ఇలాంటి చోట్లు మనం వెళ్ళకూడదు. వెళ్ళినైతే వెళ్ళినట్లయితే మనకి ఏమాత్రం క్షేమము ఉండనే.